కుటుంబ సభ్యులందరికీ ఆదివారం నాడు జరిగే ఆదివారం నాడు జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన సోదరి శ్రీమతి రఘునాయకుల కవితా శ్రీధర్ రెడ్డి గారికి, వారితో పాటు వారి ప్యానెల్లో ఉన్న వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో రాబోయే రోజులలో గ్రామ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని, మీ అందరినీ కలిసి అభ్యర్థించాలని, మీ అందరినీ కవిత గారికి ఓటేసి గెలిపించాలని అడగటానికి ఈరోజు నేను ఈ గ్రామానికి రావడం జరిగింది. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. నేను ఎమ్మెల్యే ఎన్నికై రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు పీసర గ్రామంలో కొంత అభివృద్ధి జరిగింది. తర్వాత పదిహేను సంవత్సరాలు వేరే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. గ్రామంలో పెద్దగా పనులు చేయలేదు. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్న ఈ కొద్ది కాలంలో మన గ్రామంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారని, ఇల్లు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారని ఆలోచించి మన మండలంలోనే అతి ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లు, అరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు నేను పీసర గ్రామానికి ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా పీసర గ్రామంలో ఈ ప్రధాన రహదారి నడవటానికి కూడా వీలైతే లేదని గ్రామస్తులు చెప్తే దాదాపు యాభై లక్షల రూపాయలతోని మనం ఎస్సీ కాలనీ కనుక సీసీ రోడ్డు వేసుకున్నాం. ఎస్సీ కాలనీలో రోడ్లు సరిగా లేవంటే దాదాపు నలభై లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు వేసుకున్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఒక కోటి రూపాయల విలువైన సీసీ రోడ్లు వేసుకున్నాం. అదేవిధంగా అరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుకున్నాం. అది కాకుండా మొన్నటికి మొన్న వేలేరు నుంచి కొమ్ముగుట్ట దనక వేలేరు, శాలపల్లి, పీసర, మద్దలగూడెం, కొమ్ముగుట్ట, లింగంపల్లి, శ్రీపతిపల్లి, ఏన్యా నాయక్ తండ వరకు ఈ రోడ్డును డబుల్ రోడ్డుగా చేయాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించి ఇవాళ పన్నెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకు మంజూరు చేయించడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆనాడు రెండు సంవత్సరాల క్రితం నేను మీకు మాటిచ్చాను, గండి రామారం ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జలాలు పీసర గ్రామానికి తెచ్చే బాధ్యత నాదని చెప్పాను. నేను ఇవాళ మాట ఇస్తున్నాను. మొన్న బాగా వర్షాలు పడి పనిచేసే దగ్గర నీళ్ళు ఎక్కువగా వచ్చి పనులు కొంచెం ఆగమై ఆటంకం కలిగింది. మళ్ళీ ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. ఆరు నెలల లోపు అంటే వచ్చే వానాకాలం పంటకు ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేసి మీ పీసర గ్రామానికి గోదావరి నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈనాడు దయచేసి మీరందరూ ఆలోచించాలి. చాలా మంది చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఒక ఆయన గండి రామారం ఎత్తిపోతల పథకం నేనే తెచ్చానని చెప్తున్నాడు. సరే, సంతోషం. మరి గండి రామారం ఎత్తిపోతల పథకం నువ్వే తెస్తే ఆ గండి రామారం ఎత్తిపోతల పథకం పూర్తి చేసి పీసర గ్రామానికి నీళ్లు ఎందుకు తీసుకురాలేదు? మీ పంట పొలాలకు ఉపయోగపడే పనులు మాత్రం చేయించుకున్నారు, మీ పంట పొలాలకు మాత్రం గోదావరి నీళ్లు వస్తున్నాయి, పీసర గ్రామానికి ఎందుకు రావడం లేదో మీరు సమాధానం చెప్పాలి. ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ఎందుకు చేయలేదో పీసర గ్రామ ప్రజలకు చెప్పాలి. నేను ఇప్పుడు చెప్తున్నా, ఆరు నెలల లోపట ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేసి మీకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక పెద్ద మనిషి చాలా మాటలు మాట్లాడుతున్నాడు. మన పక్క నియోజకవర్గం ఆయనే, మన పక్క ఊరైనే చాలా మాటలు చెప్తున్నాడు. ఓ అయినంత అయినంత సొక్కపోడు లేనట్టు, ఆయనంత శుద్ధపూస లేనట్టు, ఆయనంత నీతిమంతుడు ఎవరు లేడనట్టుగా మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరో మీకు తెలుసు. మొన్న కల్వకుంట్ల కవిత, కేసీఆర్ బిడ్డ, ఆమె ఒక మాట అన్నది, కేసీఆర్ చుట్టూ కొరివి కొరివి దయ్యాలు చేరినాయి, కేసీఆర్ ను పనిచేయనిస్తలేవు, కేసీఆర్ ను ఆగం చేస్తున్నాయి, కేసీఆర్ ను అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారని చెప్పి ఆమె ఒక మాట అన్నది. ఆ కొరివి దయ్యం ఎవరో కాదు, మన పక్క ఊరోడే.
ఆ కొరివిదయ్యం ఎవడో కాడు, మన పక్క ఊరోడే. కేసీఆర్ పేరు చెప్పుకొని వందల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఆ డబ్బుతో యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టుకొని ఇవాళ తాను నీతివంతుణ్ణి సుఖపోని అని చెప్తున్నాడు. ఇవాళ నేను పీచర గ్రామ ప్రజలను అడుగుతున్నా, మీ అందరికీ బాగా రాజకీయం తెలుసు, మీ అందరికీ రాజకీయ అవగాహన చాలా ఉన్నది, నేను కాదనను. నేను ముప్పై ఏళ్ళ నుంచి మీతో ఉన్నా, ఏ ఏ ఒక్కరి దగ్గరనైనా పదవి ఇస్తాననో, పని ఇస్తాననో, లేకుంటే ప్రభుత్వ పథకాలు ఇస్తాననో మిమ్మల్ని ఎవరినైనా మోసం చేసి ఒక్క పదివేల రూపాయలు లంచం తీసుకున్న దాఖలాలు పీచరలో ఉన్నాయా అని నేను అడుగుతున్నా. ఎవరి దగ్గరనైనా పదివేల రూపాయలు తీసుకున్నట్టుగా ఈ గ్రామస్తులు చెప్తే ఇక్కడే ముక్కు నేలకు రాసి నేను మీకు క్షమాపణ చెప్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చేయడమే తెలుసు, దందాలు చేయడం రాదు, తప్పుడు పనులు చేయడం రాదు, మీకు తలవంపులు తీసుకురాను. ఎక్కడికైనా నా సొంత డబ్బులతోనే వెళ్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టను, ఛాయ కూడా తాగను, వాళ్ళ దగ్గర ఖర్చు పెట్టియను నేను. ఆ రకంగా ముప్పై సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాలు చేస్తున్నాను, నిజాయితీగా పనిచేస్తున్నాను. ఆయన అంటాడు కడియం శ్రీహరి అవినీతి పరుడు అని. ఎవడు అవినీతి పరుడో పీచర మహాత్మా గాంధీ దగ్గర సభ పెట్టి మాట్లాడుకుందాం, నువ్వు నువ్వు దమ్ముంటే ధైర్యం ఉంటే రమ్మని చెప్పి నేను అడుగుతున్నా. నీకు కాలేజీలు ఎట్లొచ్చినాయి, నీకు యూనివర్సిటీ ఎట్లొచ్చింది, నీకు ఇంజనీరింగ్ కాలేజీలు ఎట్లొచ్చినాయి, ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాలి ప్రజలకు నువ్వు.